నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్కారం. మాది జిల్లా వచ్చేసి మహబూబాద్ మండలం మరిపెడ గ్రామం తాలావుకల్ అండి. నా పేరు భీముడు అండి. నేను ఎంచుకున్న సీడ్ వచ్చేసి arudra spice 52 అండి. ఇది ఇంతకుముందు కూడా మనం ఆల్రెడీ 2.5 ఎకరాల తోట వేసామని చెప్పేసి మీకు గత ఫస్ట్ తీసిన వీడియోలో చెప్పడం జరిగింది. మళ్ళీ ఇది రెండో కటింగ్ అండి. ఫస్ట్ కటింగ్ అంటే వచ్చేసి మనం 28 క్వింటాలు కాయ అయితే అమ్మడం జరిగింది. అది 28 క్వింటాలు వచ్చేసి ఎర్రగాయ అండి. దాంట్లో మనకు తాళకాయ వచ్చేసి 2 క్వింటాలు అయితే అయింది. ఇది మనం ఈ సీడ్ని కనుక మనం చూసుకున్నట్టయితే దీంట్లో తాళ శాతం అయితే చాలా తక్కువ ఉన్నది. మనం అప్పుడు తీసిన వీడియో ఏంటంటే తోటలో తీయడం జరిగింది. ఇప్పుడు మీకు లైవ్లో ఈ వీడియో దేనికి తీస్తున్నామంటే మనం కళ్ళ మీద కాయ, ఇప్పుడు రైతు ఏదో వీడియోలో చెప్తే నంబర్ అని చెప్పేసి ఈ కాయనైతే మనం కళ్ళంలో అయితే లైవ్లో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఓవరాల్గా మీరు కూడా ఇది రాసింది చూస్తే అర్థమవుతుంది మీకు, ఇది నిజంగానే దిగుబడి వస్తుందా లేదా రావట్లేదా అని చెప్పేసి అర్థమవుతుంది అని చెప్పేసి వీడియో అయితే తీయడం జరుగుతుంది. అదేవిధంగా మనది ఇప్పటి వరకు ఎండింగ్ వరకు కూడా మనం ఇప్పుడు పోయి తోట చూసుకున్నా కానీ దాంట్లో మనకు పచ్చికాయ ఉంది. తోట ఫస్ట్ స్టార్టింగ్లో ఎట్లయితే ఉందో అదేవిధంగా తోట అయితే ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మనకు ఇంకొక 2 సార్లు కూడా దిగే అవకాశం అయితే తోట ఉన్నది. మీరు చూసుకున్నట్టయితే చెప్పడం కాదు, దీంట్లో తాళ శాతం కూడా చాలా తక్కువ ఉంది. ఇది ఆల్రెడీ తాలుగా ఏరని రాసిది, తాలుగా అయితే ఏరలేదు. రైతులకు నేను చెప్పేది అదే, ఫస్ట్ నుంచి కూడా నేను అదే చెప్పిన, మీరు సీడ్ వేసుకునేటప్పుడు అయితే మాత్రం సీడ్ని అయితే బరాబర్ ఎంచుకోండి. ఏ సీడ్ పడితే ఆ సీడ్ అయితే వేసుకోకండి. ఇప్పుడు ఈ సంవత్సరం రైతులు చాలా వరకు అయితే కొత్త కొత్త వెరైటీ అయితే వేసుకోవడం జరిగింది. ఆ కొత్త వెరైటీ ఏమైందంటే ఇప్పుడు ఒక రైతుకు వచ్చేసి 10 క్వింటాలు కాయ వస్తే దాంట్లో 5 క్వింటాలు 6 క్వింటాలు అయితే తాలు శాతం పోతుంది. అదేవిధంగా మనకు కాయ అయితేనేమి తొక్కేటప్పుడు కాయ ఎండినాక మార్కెట్కి పోతే వెయిట్ ఒకటి రావట్లేదు. ఈ కాయ చూసుకున్నట్టయితే మనకు గింజ దీంట్లో చూసుకున్నట్టయితే కలర్ బాగుంటుంది, తాలు శాతం తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనకు వచ్చేసి దీంట్లో గింజ శాతం అయితే ఎక్కువ ఉందండి. అనవసరంగా లాస్ కాకని చెప్పి అయితే నేను రైతులందరూ కోరుకుంటున్నా. ఇప్పుడు మనకు వచ్చేసి ఓవరాల్ మీద స్టార్టింగ్ వేసుకునేటప్పుడు అయితే తెగుల సమస్య చాలా తక్కువ ఉన్నది. మనకు కావాల్సింది కూడా రైతులకు తెగుల సమస్య ఒకటి, అదేవిధంగా వైరస్ని తట్టుకునే సీడ్ కావాలి. అదేవిధంగా మనకు కాపు వచ్చేసి కూడా దగ్గర కాపు కావాలండి. రైతుకు కావాల్సిన సమస్యలు అయితే ఇవి. కొంతమంది స్టార్టింగ్ చేస్తుంటే తెగుల సమస్య ఒకటి, అదేవిధంగా వైరస్ సమస్య ఒకటి, దాంతోపాటు బొబ్బెర సమస్య ఎక్కువ ఉంటుంది. ఈ సీడ్ వచ్చేసి దీనికి ఉన్న లక్షణాలు ఏంటంటే ఇది నల్లిని కూడా తట్టుకునే రకం, కాపు వచ్చేసి మనకు దగ్గర ఉంటుంది. ఇంకా అంతకంటే కావాల్సింది అయితే ఏమీ లేదు రైతులకు. నేను చెప్పేది ఒకటే, మీరైతే arudra spice 52 అండి. ఈ సీడ్ వచ్చేసి మనం ఖమ్మంలో పొట్టి శ్రీరాముల బొమ్మ దగ్గర శేఖర్ సార్ దగ్గర అయితే ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళందరూ దీని కింద నెంబర్ అయితే ఇస్తారు శేఖర్ సార్ది. 4 సంవత్సరాలు అయితే వ్యవసాయం అయితే చేయడం జరుగుతుంది. కానీ ఈ arudra spice 52 సీడు నచ్చినట్టు నాకైతే ఏ సీడ్ నచ్చలేదు. దేనికి నచ్చలేదంటే మనం ఇంతకుముందు వేసే సీడ్ కంపేర్ చేసుకుంటే ఈ సీడ్ని కంపేర్ చేసుకుంటే ఆ సీడ్ వచ్చేసి మనం స్టార్టింగ్ వేసిన కానుంచి మొక్క పెట్టిన కానుంచి కూడా వాటికి విల్టు సమస్య అనేది, గొబ్బెర సమస్య అనేది దాంట్లో అసలు సమస్యల నుంచి బయటపడ్డాక తర్వాత మనకు కాయ చేతికి వచ్చే టైంలో కాయ క్వాలిటీ లేకపోవడం, దాంట్లో తాలు శాతం ఎక్కువ రావడం, అదేవిధంగా మనం రేపు మనం మార్కెట్కి తీసుకెళ్తే కూడా అది జెండా పాట వచ్చేసి మనకు ఈ సంవత్సరం రేట్ అయితే చాలా డౌన్ ఉండడం జరిగింది. రేట్ డౌన్ ఉండడం జరిగింది. కొంతమంది తీసుకెళ్ళి ఇప్పుడు మార్కెట్ రేట్ వచ్చేసి 14,000 ఉంటే 11,000 కూడా అమ్ముతున్నారు. మన ఫస్ట్ కాయ తీసుకెళ్ళిన కాయ కూడా మనకు వచ్చేసి ఆ రోజు 14,000 మార్కెట్ ఉండే. అదే మార్కెట్ రేటు దీని మార్కెట్ మీద అదైతే 100 రూపాయలు తక్కువ అయితే 13,900 అయితే మనం ఈ కాయ అమ్మడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా మార్కెట్ రేటు కంటే 100 రూపాయలు అటు ఇటుగా పోతుంది, అవసరమైతే జెండా పాట కూడా పోతుందండి. నేను ఇది చెప్పడం అనేది కాదు, ఇదైతే నేను లైవ్లో చెప్తున్నా మీకు. 100కి 100% అయితే ఈ సీడ్ అయితే ఎంచుకోవచ్చండి. నేను రైతులకు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే, నేను ప్రత్యక్షంగా ఈ సీడ్ని పోయిన సంవత్సరం యూట్యూబ్లో చూసి ఈ సీడ్ని తీసుకొచ్చి వేసి నేను డైరెక్ట్ లైవ్లో పండించిన కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా. రైతు సోదరులకు నేను చెప్పేది ఒకటే అండి, 100కి 100% arudra 52 సీడ్ అనే సీడ్ని మనమైతే 100% వేసుకుంటే మనకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే, మీరే లైవ్లో ఇంతకుముందు వీడియో కూడా చూసారు, ఇప్పుడు ఈ వీడియో కూడా చూస్తున్నారు. అంతకుముందు కూడా మీకు నేను మిర్చి తోటలో చూపించిన, ప్లస్ దాంతోపాటు కళ్ళ మీద కూడా చూపించిన. 100కి 100% అనేది ఇంతకంటే నమ్మకం ఏం కావాలి మనకు. నేను ఒక సాటి రైతుగా చెప్తున్నా, నేను ఏదో యూట్యూబ్లో ఫేమస్ కావడం కోసం కాదు, లేదంటే ఏదో చేయడం అది కాదండి. నేనైతే లైవ్లో చూపిస్తున్నా మీకు. ఫస్ట్ కూడా లైవ్లో చూపించిన, ఇప్పుడు కూడా లైవ్లో చూపిస్తున్నా. 100కి 100% ఒక రైతు ఏదిగా రైతు అయితే వేసుకోదగ్గ సీడ్ అండి. మనకు కావాల్సింది ఒకటే అండి. ఇప్పుడు దీంట్లో తాలు శాతం తక్కువ ఉంది, ఫస్ట్ ప్లస్ మనకు దిగుబడి విషయంలో బాగున్నది, పెట్టుబడి తగ్గుతుంది. ఫస్ట్ అయితే మనం పెట్టిన కానించి కూడా మనకు ఏరుకుళ్ళుడని, విల్ట్ అని, దాంతోపాటు తర్వాత బొబ్బెర అని చెప్పేసి ఇప్పుడు మనకు ఉన్న పరిస్థితుల్లో అయితే నల్లి శాతం ఎక్కువ ఉన్నది. నల్లిని తట్టుకోదగ్గ సీడు, ఇంక దానికంటే ఎక్కువ ఏం కావాలి మనకు. నేను రైతు సోదరులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 100కి 100% చెప్పేది అదే అండి. ఒకటే, ఒకసారి సీడ్ ఎంచుకుంటే ఇప్పుడు ఆలోచించండి, తోటి రైతుల్ని కనుక్కోండి. మీరు ఇప్పుడు నేను ఈ వీడియో దేనికి చెప్తున్నా అంటే 100% అని దేనికి చెప్తున్నా అంటే, నేను ఆల్రెడీ రెండు కోతలు అయితే కోయడం జరిగింది. ఫస్ట్ కోతకు వచ్చేసరికి మనకి 10 క్వింటాలు అయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనకు 10-12 క్వింటాలు చొప్పున వస్తుందండి. ఇప్పుడు పోయి తోటలో చూసినా కానీ పచ్చి కాయ ఉన్నది. మళ్ళీ రెండు కోతలు అయితే కంపల్సరీ కోయడం అయితే జరుగుతుంది ఆ తోట. ఈ సీడ్ కావాలనుకునే వాళ్ళు కింద మనకు కింద నెంబరు శేఖర్ సార్ది ఉంటుంది. ఖమ్మంలో అండి హనుమాన్ seeds, పొట్టి శ్రీరాముల బొమ్మ దగ్గర హనుమాన్ seeds అండి. కావాల్సిన వాళ్ళందరికీ సార్ నెంబర్కి సంప్రదించి ఫోన్ చేసి సీడ్ని అయితే బుక్ చేసుకోండి. ఇంకొకటి నేను చెప్తున్నా అండి, పోయిన సంవత్సరం అయితే arudra spice 52 చాలామంది నేను ఫస్ట్ తీసుకెళ్ళినప్పుడేమో సీడ్ అయితే దొరకడం జరిగింది. తర్వాత ఎండింగ్కి వచ్చేసరికి అన్న నువ్వు ఏ సీడ్ తీసుకున్నావు ఈ సంవత్సరం అంటే, అరే నేను ఇది arudra spice 52 తీసుకుంటున్నా అని చెప్పేసి నేను మళ్ళీ తర్వాత శేఖర్ సార్ని ఫోన్ చేస్తే కూడా సీడ్ అయితే షార్టేజ్ ఉందండి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడే బుక్ చేసుకోవాల్సి కోరుకుంటున్నా. సెలవు తీసుకుంటా అండి.